ఆ, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నేను గట్టుపల్లి గ్రామం. ఆ, మా ఫాదరు రైతు, మాకు పొలం ఉంది అక్కడ. మా ఫాదర్ గారు మాకు ఇప్పుడు ఈ వివాదంలో మా భూమి కూడా కొద్దిగా ఉంది. సరే, నేను ఆ, జాబ్ చేసుకుంటాను, ఇక్కడ వచ్చాను. వచ్చిన తర్వాత మన వాళ్ళు రమ్మన్నారు, కొద్దిగా విషయం చెప్పడానికి వచ్చాను నేను మన వాళ్ళ తరపున, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. ఆ, ఏం లేదండి, రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఉన్న అప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు, సరే వరహాలు కానీ ఎవరైనా పేరు, వాళ్ళు ఏదో పట్టాలు ఇచ్చారని అప్పుడు కొంచెం ఇష్యూస్ స్టార్ట్ అయినాయి. ఆ పట్టాలు ఇచ్చినప్పుడు ఎలాంటి సర్వే చేయలేదు, ఏది గవర్నమెంట్ ల్యాండ్ అనో ఏది రైతుల ల్యాండ్ ఐడెంటిఫై ఐడెంటిఫై చేయకుండా, ఎస్ కొన్ని డాటెడ్ ల్యాండ్స్ ఉండొచ్చు, నేను కాదన్న దాంట్లో ఆ డాటెడ్ ల్యాండ్స్లో కూడా వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ అని ప్రకారం ప్రకారం పట్టాలు ఇచ్చినాడు ఇచ్చారు అప్పుడు ఎంఆర్ఓ గారు. అంటే ఎలాంటి సర్వే చేయకుండా రైతుల దగ్గరికి వచ్చి సర్వే చేసి ఇదిగోనా ఇది అబ్జెక్షన్ అయ్యా మీకు, ఇది ఉండకూడదని చెప్పకుండా పట్టాలు ఇచ్చినట్టుగా క్రియేట్ చేశారు. ఆ పట్టాలు తీసుకుని వచ్చినప్పుడు మనకందరికీ ఇన్ఫర్మేషన్ రాగానే మన రైతులు అంటే ఆ రోజు మా బాబాయ్ కానీ వీళ్ళందరూ కూడా హైకోర్టుకి వెళ్ళి మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, ల్యాండ్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ప్రొడ్యూస్ చేసి కోర్టులో ఇమీడియట్గా సస్పెన్షన్ ఆర్డర్ తెచ్చారు. ఆ కొన్ని పొలాలకు మాత్రమే, ఏది రైతుల దగ్గర ఉన్న పొలాలకు మాత్రమే సస్పెన్షన్ ఆర్డర్ తెచ్చారు. ఆ సస్పెన్షన్ ఆర్డర్ తెచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా హైకోర్టుకి వెళ్ళి ఫర్దర్గా మేము ప్రాసెస్ డాక్యుమెంట్స్ని ప్రూవ్ ప్రూఫ్స్గా ఇచ్చాము. ఏమేంటి, ఒకటి అప్పుడున్న ఎమ్మెల్యే గారు చంద్రశేఖర రెడ్డి గారు ఆయన హైకోర్టుకు ఒక లెటర్ ఇచ్చారు, నేను ఎలాంటి పట్టాలు ఈ ఊర్లో ఇవ్వలేదని, సో ఇవి వ్యాలిడ్ ఇన్వాలిడ్ పట్టాలని ఒకటి ఇచ్చారు. సెకండ్, వాళ్ళు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఒక ధర్నా చేశారు. ఏమని, మాకు పట్టాలు రాలేదు అని, ఇవ్వలేదు అని. ఇవ్వలేని ధర్నా చేసినప్పుడు నైట్ నైటే, సో నైట్ పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా మా దగ్గర ఒక లెటర్ ఉంది, నైట్ నైట్ చేసినట్టుగా. ఆ నైట్ పట్టాలు ఇచ్చారు. ఏ డేట్ ఇచ్చారు? జూలై ఫిఫ్టీన్త్ ఇచ్చారు. కానీ వీళ్ళు ధర్నా చేసింది ఎప్పుడు? August fifteenth. August fifteenth పట్టాలు రాలేదని ధర్నా చేసినప్పుడు, జూలై ధర్నా చేసినప్పుడు పట్టాలు వాళ్ళకి వచ్చిన date July fifteenth. July fifteenth పట్టాలు ఇచ్చినట్టుగా ఉంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వీళ్ళు ఎందుకు ధర్నా చేశారు? దాని పేపర్ కటింగ్ ఇక్కడ ఉంది. ధర్నా చేసింది ఎక్కడో కదా, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పేపర్ కటింగ్ ఉంది కదా, అది ఇస్తారు, అది ఇస్తారు. సో ఇది ఒక ప్రూఫ్ ఇచ్చాము. తర్వాత ఎమ్మెల్యే గారు లెటర్ ప్రూఫ్ ఇచ్చాము. ఎమ్మెల్యే గారు లెటర్ క్లియర్గా చెప్పారు, ఒక అసైన్మెంట్ కమిటీ మీకు అప్రూవ్ చేయాలంటే ఎలాంటి ల్యాండ్స్ అయినా కూడా ఫస్ట్ గ్రామసభ జరగాలి. సో ఎలాంటి గ్రామసభ మా ఊర్లో జరగలేదు. సెకండ్, తీర్మానం ఉండాలి అక్కడ సభలో, ఇదిగో ఈ ల్యాండ్స్ ఉన్నాయి, ఇది చేస్తున్నామని ఒక తీర్మానం పాస్ చేయాలి. ఆ పాస్ చేసిన కాపీ లేదు. అది పాస్ చేసిన కాపీ ఎంఆర్ఓ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి. ఇది ప్రాసెస్. ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎలాంటిది వెళ్ళలేదు. ఈ ఎంఆర్ఓ గారు ఆ రోజు ఏమైతే ప్రిపేర్ చేస్తారో తీసుకుని వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర సంతకం పెట్టమంటే ఆయన, మీరు ఎలాంటి ప్రాసెస్ ఫాలో అవ్వకుండా వచ్చి సంతకం పెట్టమని నేను ఎట్లా పెడతాను, ఇవి రిజెక్ట్ చేసి పడేస్తారు ఆ పట్టాలు. కానీ ఈయన ఎంఆర్ఓ గారు నైట్ నైటే పట్టాలు క్రియేట్ చేసి ఇచ్చేశారు.
ఆ నైట్ ఇచ్చిన కాపీ ఉంది మా దగ్గర, మీకు ఇస్తాం, ఇచ్చేశారు. ఆ పట్టాలను పట్టుకొని వీళ్ళు ఏమంటున్నారు, ఇవి మా పట్టాలు అని అంటున్నారు. బట్ ఇవే ప్రూఫ్స్ మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు అప్పుడు around one thirty one forty పట్టాలు ఇచ్చారు. మేము మా రైతుల ల్యాండ్లో ఉన్నంత వరకు మేము ప్రొడ్యూస్ చేసే ప్రూఫ్స్ని మా ల్యాండ్ అయ్యేది వాళ్ళ సంబంధం లేదంటే హైకోర్టు ఇంటర్ ఫస్ట్ ఇమీడియట్గా సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఫర్దర్గా ఈ ప్రూఫ్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ధర్నాది ప్లస్ ఎమ్మెల్యే గారి లెటరు ప్లస్ అసైన్మెంట్ కమిటీ ఎలాంటి తీర్మానం లేదు ఇవన్నీ ఇచ్చిన తర్వాత నైట్ నైట్ పట్టాలు ప్రొడ్యూస్ చేశారని ఇచ్చిన తర్వాత అప్పుడు జేసీ గారు కూడా రివ్యూ చేశారు దీని గురించి. జేసీ గారు లెటర్ కూడా ఉంది, ఆయన కూడా హైకోర్టుకి ఇచ్చారు ఎలాంటిది జరగలేదని. వీటన్నిటిని ప్రూఫ్స్గా తీసుకుని ఆ ముప్పై పట్టాలను క్యాన్సిల్ చేశారు రైతుల పొలాలు. బట్ రిమైనింగ్ హండ్రెడ్ హండ్రెడ్ పట్టాలు ఏమి ఉన్నాయి, వంద పట్టాలు. ఈ వంద పట్టాలు yes maybe is government land, మేము దాన్ని కాదనం. గవర్నమెంట్ ల్యాండ్ అన్నప్పుడు ప్రతి ఒక్కరికి అధికారం ఉంటుంది. ఓకే, ఇది నాదో నీదో కాదు, అది ఎవరి సొంతం కాదు అది. ఆ ఉన్నప్పుడు ఎస్ గవర్నమెంట్ వచ్చేసి పేదలకు ఇవ్వాలని డిసైడ్ చేసింది. ఎస్ మేమందరం సపోర్ట్ చేస్తాం దానికి, ఎవరు కాదని చెప్పం. కానీ ఒక ప్రాసెస్ ప్రకారం ఫాలో అవ్వలేదు కాబట్టి అవి ఇన్వాలిడ్ పట్టాలు కాబట్టి ఈ మేము ఈ అప్పుడు ఆగిపోయింది. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎలాంటి గొడవలు లేవు, అప్పుడు ఆగిపోయింది. ఎలాంటి గొడవలు లేవు, ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు. సో ఈ రీసెంట్గా త్రీ మంత్స్ నుంచి గొడవలు స్టార్ట్ చేసినప్పుడు ఆర్డీఓ గారికి ఒక రిప్రజె ఎంఆర్ఓ గారికి ఒక రిప్రజెంటేషన్, ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్, కలెక్టర్ గారు కూడా ఇచ్చారు. కలెక్టర్ గారిని స్పందనలు పెట్టారు. సో ఏమని ఇచ్చారు, గవర్నమెంట్ ల్యాండ్ అప్పుడు ఇచ్చే పట్టాలు ఇచ్చారని వీళ్ళు దౌర్జన్యంగా వచ్చి ఇట్లా చేస్తున్నారు, దీన్ని ఆపండి ఫస్ట్ అంటే ఎంఆర్ఓ గారు ఇమీడియట్గా ఆర్డీఓ గారు దాన్ని ఆపారు, పరిశీలిస్తామని. ఆపిన తర్వాత వీళ్ళు గొడవలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. ఎలా, ఒక ఇరవై మంది వెళ్ళటం, సో ఈ మొక్కలు వేసుకున్నారు, ఈ మొక్కలు పీకేశారు, పొలాల మొక్కలన్నీ పీకేశారు. సో ఆమె ఎంత కష్టపడి ఆ డబ్బు ముప్పై ఐదు వేలు కాదు నలభై వేలు ఎట్లా వస్తాయండి, ఎవరిస్తారండి? నువ్వు దౌర్జన్యంగా పీకాల్సిన అవసరం ఉంది. సపోజ్ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అవ్వచ్చు, నేను కాదనను. ఎవరు పీకాలి మొక్కలు గవర్నమెంట్ ల్యాండ్లో? నీకుందా రైటు, నాకుందా రైటు? లేదు కదా. ఎవరికి రైటు? గవర్నమెంట్కి ఉంది రైటు. ఎస్ విఆర్ఓ గారు లేక ఎంఆర్ఓ గారు వాళ్ళు దగ్గరుండి వాళ్ళ మనుషులు పెట్టి, వాళ్ళు విఆర్ఏలు ఉన్నారు కదా, పెట్టి పీకిస్తే ఎవరు అబ్జెక్షన్ లేరు. వీళ్ళు ఎవరు పీకడానికి? మీకు ఎలాంటి రైట్ లేదు కదా. So yes we are ready to give the land back to them, okay అది ఇస్తాం. కానీ అలా చేయలేదు కాబట్టి మేము వెళ్ళి వీళ్ళు వెంటనే వెళ్ళి ఆ మొక్కల మీద కంప్లైంట్ ఇచ్చారు ఎస్ఐ గారికి. Two to three times follow up చేశారు. ఎంఆర్ఓ గారు డాక్యుమెంట్స్ ఇమ్మన్నారు, ఇలా ల్యాండ్ డాక్యుమెంట్స్ని ఎంఆర్ఓ గారికి ఇచ్చారు. మళ్ళీ ఆర్డీఓ గారి దగ్గర ల్యాండ్ డాక్యుమెంట్స్ని ఇచ్చారు. ఎస్ఐ గారు ఏమంటారు, వీళ్ళు లెటర్ ఇస్తేనే అది వీళ్ళ ల్యాండ్ ఇదని ఇస్తే నేను యాక్షన్ తీసుకుంటాను అంటారు. వీళ్ళు ఇప్పటివరకు స్పందించాల. వన్ మంత్ అయిపోయింది. ఒకరిదే కాదు, ఇవిదే కాదు, ముగ్గురు చేశారు, ఆయన ఇది ఈయన ఎలపురంలో కూడా. సో అలా పీకడం తప్పు ఫస్ట్. ఆ దాన్ని ఇదేమో ఎలాంటి యాక్షన్ లేదు, సరే అది జరిగిపోయింది. మళ్ళా ఈ పటాలతో ఇలా వచ్చి చేస్తున్నారు కాబట్టి మేమేమన్నామంటే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, సార్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మాకు అవసరం లేదు, మేమెవరూ ల్యాండ్ అడగట్లే, మాకు అవసరం లేదు. ఆ గవర్నమెంట్ ల్యాండ్ని మీరు సర్వే చేయండి, ఐడెంటిఫై చేయండి, దాంట్లో వాగుపోరంబోకు ఎంత ఉందో, డొంగపోరంబోకు ఎంత ఉందో, సార్ అసలు ఏమీ లేదు, అంతా ప్రాపర్ ల్యాండ్, మీరు డీటెయిల్స్ తేల్చాలి కదా, తేల్చండి. వెనక రైతుల పొలాలు ఉన్నాయి, పట్టాలు పట్టాల పొలాలు ఉన్నాయి, దారులు కావాలి, వీళ్ళు ముందుకు వచ్చి రోడ్డు రోడ్డు దగ్గర పొలం ఇది తీసుకోవచ్చు మీరు, మేము కాదనట్లే. కానీ ఈ దారులు డొంకలు వాగులు వదిలిపెట్టి సర్వే చేసి మిగిలిన పొలం తీసి ఊర్లో ఉన్న, ఎందుకంటే ఈ పట్టాలు ఇన్వాలిడ్ అని కోర్టే క్యాన్సిల్ చేసింది, దీనికి సంబంధించిన పేపర్లు ప్రూఫ్స్ అని ఇచ్చినాం మేము అక్కడ. సో ఆ పట్టాలు కరెక్ట్ కాదు కాబట్టి మాకు అందరూ సమానం. మేము ఎస్సీలని లేక వేరే వాళ్ళని సపరేట్ చేయట్లే, ఇక్కడ అందరూ సమానం. పొలం లేని ప్రతి ఒక్కరికి పొలం ఇవ్వాలి. ఓకే, అందువల్ల అది వంద ఎకరాలు ఉన్నాయి, యాభై ఎకరాలు ఉన్నాయి, రెండు వందల ఎకరాలు ఉన్నాయి, we don't care. అంతా తీసుకొచ్చి ఈ గ్రామ సభ పెట్టి అర్హులు పేర్లు తీసుకోండి. వీళ్ళు కూడా ఇవ్వమని చెప్పండి. మేము వీళ్ళగా మేము ఇవ్వద్దని చెప్పట్లేదు కదా. ఇప్పుడు ఎవరైతే పట్టాలో వాళ్ళ పేర్లు కూడా ఇవ్వండి. తీసుకొని ఇలాంటి గొడవలు లేకుండా మీరు ప్రాపర్గా ఎంక్వైరీ చేసుకోండి. దీంట్లో ఎలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ పూర్ పిల్లలు, ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ అందాలి. ఎలాంటి నో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఇక్కడ. దానికి మేమందరం సపోర్ట్ చేస్తాం. మీ ఇప్పుడు ఎవరికన్నా రేపు సపోజ్ ఒక ఒక అతను నిజంగా పొలం లేదు, అతనికి రాలేదు, వేరే అతను అందరికి వచ్చిందంటే ఫస్ట్ పర్సన్గా నేను వచ్చి నుంచుంటే అతని కోసం, ఎందుకు ఇవ్వలేదు అతనికి పొలం, ఇతనికి ఇవ్వాలా? ఎందుకంటే అతను ఎవరైనా కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేనే వచ్చి నుంచుంటా వాళ్ళ కోసం. ఎందుకంటే అతను అతనికి గ్యారెంటీగా చెందాలి. ఇక్కడ అతను ఏ పార్టీలతో మాకు పనిలే, ఇక్కడ ఊరు జనాలు పని ఇక్కడ మాకు అంతే. అది మా పాలసీ. అదే చెప్పాను ఆర్డీఓ గారికి, చేయండి అండి, అట్లా ఐడెంటిఫై చేసి గ్రామ సభ పెట్టి అర్హులు ఐడెంటిఫై చేసి మీరు పట్టాలు, ఎస్ ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు ఆర్డీఓ గారు ఉన్నారో మీ చేతుల మీద ఇవ్వండి పట్టాలు అందరికీ. మంచి చేసినట్టు ఊర్లో ప్రతి ఒక్కరు బతుకుతారు, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటారు. ఇది మా పాయింట్. ఉన్న పొలాలు మేము చెప్పదలుచుకుంది అది. మేమైతే ఎవరిని అక్రమంగా తీసుకోవాలా దోసుకోవాలా ఆలోచనలు మాకు ఉండవండి. ఇప్పుడు లేస్తే పెత్తనందారులు ఇవన్నీ చూస్తూ ఉంటే మాకు కొంచెం చాలా బాధ వేస్తుంది. ఓకే, ఇప్పుడు ఎవరైతే నిన్న మాట్లాడారో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలుసా? మాట్లాడిన వ్యక్తి ఏళ్ళ స్థలంలో బర్రెలు కట్టేసుకుంటాడు, ఏళ్ళ స్థలంలో పాలు తీసుకుంటాడు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా మరి పెత్తనందారులు వీళ్ళు స్థలం ఎందుకు ఇచ్చారండి వాళ్ళకి? ఇంటికాడ ఈ రోజు కూడా అతను ఎరువు అక్కడే వేస్తాడు. అప్పుడు పెత్తనదారులు ఇచ్చినట్టండి. పెత్తనదారులు అయితే ఎందుకు అలా అలా పొలం అన్ని ఇల్లు అన్నీ ఇచ్చి వాళ్ళని కూర్చోబెడతారండి? అర్థం చేసుకోండి.
ఇల్లు ఇప్పుడు కూడా కట్టేస్తాం.
ఏలింట్లో ఈయన ఉన్నాడు ఇక్కడ కట్టేస్తున్నాడు ఈరోజు కూడా పెద్ద
కోవూరు నుంచి వచ్చారు సార్ మీరు.
ఇంపార్టెంట్. సో అది చేయమంటున్నాం అర్హుల్ని చేసి, అది అయిపోయింది ఆ మ్యాటరు. ఇప్పుడు ఆర్డీఓ గారు ఒక సభ పెట్టారు ఊర్లో, గ్రామ సభ. గ్రామ సభ పెట్టినప్పుడు అందరి దగ్గర డాక్ ఎస్సీలు ఎస్సీలే గొడవలు పడ్డారన్న గ్రామ సభలో. ఎస్సీలు ఎస్సీలు గొడవ పడ్డారు, వాళ్ళు వాళ్ళు గొడవ పడ్డారు. ఎంఆర్ఓ గారు మైక్ తీసుకుని, అమ్మ ఈ గొడవ జరిగితే మేము గ్రామ సభ కండక్ట్ చేయలేము అని ఆమె లేచిపోబోతుంటే అప్పుడు ఆర్డీఓ గారు ఒక క్వశ్చన్ అడిగారు, ఇది సర్వే జరిగిందని అడిగారు. సర్వే జరిగిందని అడిగినప్పుడు పాపం ఈయన రత్నరాజు గారు ఈయన ఉన్నారు, సర్వే ఎలాంటి సర్వే జరగలేదు సార్, ఎందుకంటే మాకు ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి అని చెప్పి వెంటనే కొంతమంది ఆయన మీద దాడి చేశారు. ఆర్డీఓ ప్రజెన్స్లో జరిగింది. సో ఆర్డీఓ గారిని కలిసి మేము, సార్ మీరు రిపోర్ట్ ఇవ్వండి ఏం జరిగింది అనేది, ఇది కరెక్ట్ కాదు కదా దాడులు చేయటం, అందరూ ఒకటి సమానమే కదా, మీ ఎవరు ఎవరికి వ్యతిరేకం కాదు కదా. మీరు వచ్చారు, పరిశీలిస్తున్నారు, న్యాయం చేస్తానన్నారు, కానీ దాడి చేయటమే తప్పు కదా. మీ ప్రజెన్స్ జరిగింది కదా, రిపోర్ట్ ఇవ్వండి అని మీ ఆర్డీఓ గారు రిక్వెస్ట్ చేసి మూడు రోజులైంది, ఇప్పుడు వరకు మాకు సమాధానం లేదు. సో మీ ద్వారా మేము ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, గ్యారంటీగా దానికి రిపోర్ట్ ఇవ్వాలి ఆయన, ఎందుకంటే ఆయన సమక్షంలో జరిగింది. ఎవరు తప్ప చెప్పమండి, మా తప్పే చెప్పమండి, ఎస్ మేము తీసుకుంటాం యాక్షన్, మేమందరం yes we ready to face that అది. సో అదొకటి మాది డిమాండ్. ఇంకోటి పొలాలు అర్హులైన వాళ్ళు పంచాలి, ఖాళీ పొలాలు, ఇది మా డిమాండ్. అయిపోయిందా? ఇంకొకటి లాస్ట్ పాయింట్ ఏంటంటే ఒక ఎనభై ఎనిమిది ఎకరాలు రెండు వేల తొమ్మిదిలో మేతపురం బోకని లేక మండబయలని, అంటే ఒక గ్రామానికి చాలామందికి బర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి. అందరం పొలాలు పైర్లు వేసుకున్నప్పుడు ఎక్కడ ఖాళీ స్థలం లేనప్పుడు ఎక్కడ పోతారండి, పోలేరు కదా. సో ఇది యాజ్ పర్ గవర్నమెంట్ రూలు ఒక ఖాళీ అంటే గవర్నమెంట్దే ల్యాండ్, మంద కాదు, ఉంటుంది. సో అప్పుడు ఏం చేశారంటే రెండు వేల తొమ్మిదిలో అది ఉండాలని చెప్పి కోర్టు ద్వారా ఆర్డర్ తీసుకొచ్చి రెవెన్యూ రికార్డ్స్ కూడా అప్డేట్ చేసి కరెక్ట్ చేసి పెట్టారు ఎయిటీ ఎయిట్ ఏకర్స్. ఈ రోజు అది లేదు. ఎలా లేదంటే వీళ్ళందరూ సాగు చేసుకుంటున్నారు, వీళ్ళు సాగు చేసుకుంటున్నారు, మొత్తం దౌర్జన్యంగా సాగు చేసుకుంటున్నారు. కానీ అది కోర్టులో ఉంది. ఇప్పుడు అది వెకేట్ చేయకపోతే అసలు ఎక్కడ ఖాళీ ల్యాండ్ లేదు ఇంక అసలు ఊర్లో, అది అవసరం. సో అది కూడా రిప్రజెంటేషన్ ఇచ్చున్నారు, కానీ ఇప్పుడు వరకు ఎక్కడ ఎలాంటి యాక్షన్ లేదు, చర్య లేదు దాని దగ్గర నుంచి. సో అది కూడా మా ఒక డిమాండ్. అది కూడా చేసి అందరికి సమానంగా చేయండి. ఇప్పుడు ఎవరైతే దీన్ని ఆక్రమించుకుని స్వాధీనం చేసుకుని దీన్ని సాగు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా అక్కడ పట్టాలు ఉన్నాయని మళ్ళీ అక్కడికి వస్తున్నారు. ఇది ఇలాగే ఉంది, మళ్ళీ అక్కడికి వస్తున్నారు. ఏమండి, భూమి ఉంది, అందరికీ పంచాలి.